ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 622వ నామం సత్కీర్తి అంటారు. అంటే దైవత్వం ఎలా వస్తుంది అంటే ధర్మాన్ని మానవుడు మానవ ధర్మాన్ని పాటిస్తే చాలు, మానవుడు మానవుడుగా నడిస్తే చాలు సత్కీర్తివంతుడు అవుతాడు. ఆ సత్కీర్తి ఎవరిది అంటే పరమాత్మ యొక్క స్వరూపం. ఆ సత్కీర్తిని పొందాడు అనుకోండి, వాడేమవుతాడు? పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు. అటువంటి సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగి, మంచి బుద్ధి కలిగి, మంచి సేవాభావం కలిగి, మరి భగవంతుని చింతన, సత్చింతన అంటే సత్ అంటే పరమాత్మ యొక్క స్వరూపం, అంటే పరమాత్మ సత్యమైనటువంటి వాడు. ఆ సత్యమైనటువంటి వాడిని ఎప్పుడూ స్మరిస్తూ ఉండటమే సత్చింతన. ఎలా ఆయన్నే స్మరిస్తూ, ఆయన్నే భజన చేస్తూ, ఆయన్నే మరి స్తోత్రాలు చేస్తూ కూర్చుంటే జీవితం ఎలా అని అనుకుంటాం కదా. ఈ మాట అంటే చాలు ఆ మాటే వస్తుంది సహజంగా. అందుకే ప్రశ్న ప్రశ్న వెంటనే సమాధానం మరి అనేక సార్లు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రశ్న వచ్చినప్పుడల్లా సమాధానం రాకపోతే సమాధానం లేదు అనిపిస్తుంది, వాళ్ళ ప్రశ్నే నిజం అనిపిస్తుంది. అందుకని పరమాత్మ ఏం చెప్తాడు? నీ పనులను నువ్వు చేసుకుంటూ నువ్వు నన్ను స్మరించు, ఆ పనిలో చూడు, మరి మనిషిలో చూడు, జీవంలో చూడు, సాధు జంతువులు అంటే తోటి జీవుల్లో, పశుపక్ష్యాదుల్లో అంటే జీవులు అంటే తోటి వారంటే మానవులు. మరి తర్వాత వస్తువుల యందు కూడా, ఉనికి ఉన్నటువంటి ప్రతి వస్తువు యందు కూడా నారాయణ యొక్క చైతన్యం ఉన్నది అనేటువంటి గ్రహింపు ఉండటమే సత్చింతన. అటువంటి సత్కీర్తి అంటే సత్యమైన కీర్తి, సత్చింతన అంటే ఆ పరమాత్మని యొక్క స్మరణ, చింతన. అదే భజన చేస్తూ ఉండటం కాదు, ప్రతి పని యందు, ప్రతి జీవి యందు, ప్రతి మానవుని యందు పరమాత్మ దృష్టిని పెంచుకుంటూ వెళ్తే అదే సత్చింతన అవుతుంది, అదే సత్కీర్తిని తెచ్చిపెడుతుంది, అదే సత్ యొక్క స్వరూపాన్ని పొందింపజేస్తుంది. మరి అటువంటి శక్తిని కూడా ఎవరు ఇవ్వాలి అంటే ఆ పరమాత్ముడే ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు అంటే, నాకేమీ తెలియదు, నన్ను చక్కని సత్ప్రవర్తనతో మంచి ధర్మంతో నన్ను నడిపించు స్వామి అని పరమాత్మని ధ్యానిస్తే ఏమీ తెలియకపోయినా ధర్మంగా నడిపిస్తాడు. అంటే ఆ ధర్మమైన మార్గంలో బుద్ధిని నడిపిస్తాడు. మనస్సు అప్పుడప్పుడు అధర్మానికి చంచలత్వం కలిగిన మనస్సు దాటవేద్దామని చూసినా ఆ పరమాత్మ ఏం చేస్తాడంటే దాని ఆటలు సాగనివ్వడు. సాగనివ్వకుండా దానికి పక్కన పెట్టి బుద్ధిని ముందుకు పెట్టి, నువ్వు అట్లాగే అంటావు, నీకు బుద్ధి లేదు అని చెప్పి బుద్ధిని ముందు పెట్టి, ఆ బుద్ధితో, బుద్ధి ఎప్పుడూ కూడా మంచినే చెప్తుంది, చెడు ఎప్పుడూ చెప్పదు. అంటే అది నిశ్చయం చేస్తుంది, ఇది చెడు ఇది మంచి అని. ఆ నిశ్చయమే మనకి నడకకు కారణం, మన ప్రవర్తనకు కారణం. మనస్సు మన ప్రవర్తనకు కారణమైతే మనం అస్తవ్యస్తమైన జీవితాన్ని, అధోగతి పాలైనటువంటి జీవితాన్ని, అధర్మమైనటువంటి జీవితాన్ని గడిపి అసురులే అవుతారు. అసురులమే అయిపోతాం. మనస్సు చెప్పిందల్లా వింటే అసురుడే అయిపోతాడు. ఆ మనస్సు పక్కన ఉన్నటువంటి బుద్ధిని ఉపయోగించిన వాడు బుద్ధిమంతుడు, ధర్మాత్ముడు, సత్కీర్తి కలవాడు, సచ్చింతన కలవాడు అవుతాడు. అందుకని పరమాత్మని వేడుకున్నప్పుడు ఏం చేస్తాడంటే ఆ పరమాత్మే బుద్ధిని ముందు పెట్టి మనకి మనస్సుని అణగదొక్కి చక్కగా బుద్ధి చెప్పినట్టు మంచి ధర్మ మార్గంలో పరమాత్మ నడిపిస్తాడు, ఆయనే నడిపిస్తాడు. అందుకని మనమేమీ భారం పెట్టుకోక్కర్లేదు, మీరేం భారం పెట్టుకోక్కర్లా, చక్కగా తేలికగా ఉండండి, హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీ భారాలన్నీ నేను మోసేవాడిని ఉన్నాను, నా మీద వెయ్యండి, మీ యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను అని చెప్తాడు కదా. అప్పుడు మరి సత్కీర్తివంతుడే అవుతాడు ప్రతి జీవి కూడా. అందుకని మరి పెద్దలు మంచి పేరుతో జీవితాన్ని గడిపారు. అటువంటి వాళ్ళ యొక్క బిడ్డలు వాళ్ళ యొక్క కీర్తిని, మంచి పేరుని ఇంకా ఎక్కువ చెయ్యాలి. వాళ్లకు తగిన బిడ్డ ఆయనకి మించిన ధర్మం బిడ్డ దగ్గర ఉంది అనేటువంటి పేరు ప్రతిష్టలు సత్కీర్తి తెచ్చుకోవాలి. కానీ ఆయన కడుపున చెడబుట్టాడు, ఆ తల్లి కడుపున చెడబుట్టాడు, వాళ్ళు ధర్మాత్ములు, వీడు అధర్మంతో ప్రవర్తిస్తాడు అనుకున్నటువంటి వాడి జన్మ అధోగతి అవుతుంది కానీ మంచి ఊర్ధ్వగతి అనేది రాదు. అందుకని మనం తెలుసుకోవాలి, మసలుకోవాలి. ఆ సత్కీర్తి యొక్క శక్తి ఏమిటి అంటే అది మనకి తెలియదు. అటువంటి సత్కీర్తి మనల్ని ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తుంది, ఇంకా ఇంకా భగవంతుడి దగ్గరకు చేరుస్తుంది. దాని యొక్క శక్తిని మనం తెలుసుకోలేము, కానీ ఆ యొక్క శక్తిని పొందగలుగుతాం. ఎందుకంటే ఆ భగవంతుడే పొందింపచేస్తాడు. మంచి పేరు తెచ్చుకోవాలి అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ విచారణ చేసుకోవాలి. ప్రతి జీవిలోనూ మరి మంచి చెడులు ఉంటాయి. అదే ధర్మాధర్మ యుద్ధం ఎప్పుడూ మనిషిలో జరుగుతూ ఉంటుంది. అదే మనస్సుకి బుద్ధికి జరిగే యుద్ధం, ధర్మాధర్మ యుద్ధం అలా జరుగుతూ ఉంటుంది. ఆ జరిగేదాన్ని మరి అధర్మాన్ని పక్కకు పెట్టి ధర్మాన్ని ఆచరించినట్లయితే వాడు సత్కీర్తి పొందుతాడు. మరి మంచి రావాలి, సత్కీర్తి రావాలి అంటే ఎంతో కష్టపడితే కానీ రాదు. జన్మంతా కష్టపడాలి. ఎందుకు అంటే మరి జన్మంతా మంచిగా చేసి పోయే ముందు ఒక్క చెడ్డ పని చేశాడు అనుకోండి, అదే బయటకు వస్తుంది తప్పితే మంచి అంతా అడుగున పడిపోతుంది. ఇంతటి వాడికి ఈ పెడబుద్ధులేంటి, ఈ దరిద్రం ఏంటి, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు, ఆ కీర్తి అంతా పోగొట్టుకున్నాడు, ఆ దౌర్భాగ్యుడైపోయాడు, దౌర్భాగ్య బ్రతుకు ఎందుకు ఇట్టండి, అపకీర్తి తెచ్చుకున్నాడు అంటారు. అట్లా అనుకుంటే వాడు మరి అసలు బ్రతికి ఉన్నప్పుడే చచ్చిపోయిన వాడి క్రింద లెక్క. మరి చచ్చిపోయినా బ్రతికిన వాడు అంటే వాడు మరణించిన వాడి గురించి ఎప్పటికీ మంచిగా చెప్పుకోవాలి. వాడి యొక్క మంచితనాన్ని, ధర్మాన్ని, ఆ నడతను, వాటిని అన్నిటినీ కూడా సత్కీర్తి అంటారు. వాటి గురించి చెప్పుకుంటే సత్కీర్తి, మంచి కీర్తి. ఆ సత్కీర్తి కలిగి ఉంటాడు గనక చనిపోయినా బ్రతికిన వాడి కింద లెక్క అంటారు.
ఆ విధంగా సత్కీర్తిని పొందాలే కానీ ప్రతివాడు అపకీర్తి పాలయ్యాడంటే అధోగతి పాలైపోతాడు. మరి ఎంతో కష్టపడితే కానీ మంచి పేరు రాదు. ఎందుకబ్బా అంత కష్టం? మనకిష్టమైన పనులు చేస్తే హాయిగా ఉండొచ్చు కదా, ఎందుకు అంత కష్టం అని అనిపిస్తుంది కొంతమందికి. మనకిష్టమైనట్టు మన మనస్సు చెప్పినట్టు చేస్తే వాడు కష్టాలే అనుభవిస్తాడు. ఆ తర్వాత అనుకుంటాడు, నేనేం తప్పు చేశాను, నాకు అన్నీ కష్టాలే అనుకుంటాడు. ఆ చేసిన తప్పులు కూడా వాడికి తెలియదు. వాడు చేసిన అన్ని తప్పులైనా వాడికి ఆ తప్పుల యొక్క విచక్షణ నిజంగా అది తప్పు, పాపం, కష్టం వస్తుంది అని నిజంగా తెలుసుకుంటే వాడు ఎవడైనా చేస్తాడా? చేసినా ఏమంటారంటే కొంతమంది, మనం ఇప్పుడు హాయిగా ఉన్నాం, ఆ జన్మ ఉందో లేదో ఎవడికి తెలుసు, ఇప్పుడు హాయిగా మన ఇష్టం వచ్చినట్టు ఉండేదానికి ఎందుకు ఆ కష్టాలు జీవితాంతం అంటారు. మళ్ళీ కష్టాలు వచ్చినప్పుడు ఏం పాపం చేశామో ఈ కష్టాలు అట్లా అనుకున్నా బాగానే ఉంటుంది. దేవుడు మాకు ఈ కష్టాలు ఇచ్చాడు అంటాడు. అంటే ఆ పాపానికి ఇంకొక పెద్ద మూట దాంతో కలుస్తుంది, ఆ పాప మూట రాశిలో. అట్లా పెంచుకోవటమే అవుతుంది. కనుక ఎప్పుడూ కూడా అపకీర్తి పాలవ్వకూడదు. కష్టే ఫలే అని ఎప్పుడైనా చెప్పారు. కష్టానికి మంచి ఫలితం వస్తుంది. మరి బద్ధకానికి, నిర్లక్ష్యానికి, మరి ఎవరిని గౌరవించకుండా బద్ధకంతో ఏ సత్కార్యము చేయకుండా ఇంద్రియాలు చెప్పినట్లుగా, ఇంద్రియ లోలత్వం అంటారు, ఇంద్రియాలు చెప్పినట్టుగా ఆడినటువంటి వాడి బ్రతుకు అధోగతి పాలవుతుంది, అపకీర్తి పాలవుతుంది, అదే కష్టాలకు ఆలవాలమవుతుంది. అందుకని కనీసం ఈ విధంగా తెలుసుకున్నట్లయితే కష్టపడి మంచి పని చేసినప్పుడు ఎదటివాడు పొందినటువంటి ఆనందం చూసినప్పుడు మనకెంత ఆనందం వేస్తుంది. ఆ ఆనందాన్ని ఒక్కసారి అనుభవిస్తే చాలు, మళ్ళీ మళ్ళీ అలా మంచి పనులు చేసి వాళ్ళ ఆనందాన్ని మనం అనుభవించాలి. అంటే వాళ్ళల్లో ఉన్న ఆ కళ్ళల్లో కల్పించిన ఆనందం మన మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం ఒకళ్ళని సంతోషపెట్టగలిగాం కదా అని మనస్సుకి తృప్తి కూడా కలుగుతుంది. అది అనుభవిస్తే తెలిసేదే కానీ చెబితే ఆ ఆనందం యొక్క రుచి తెలియదు. పంచదార తెలియని పదార్థాన్ని ఎలా ఉంటుంది అలా ఉంటుందని లక్ష రకాలుగా లక్ష సార్లు చెప్పినా వాడికి అర్థం కాదు. ఆ పదార్థాన్ని రుచి చూపిస్తేనే దాని రుచి వాడికి అర్థమవుతుంది. అందుకని నువ్వు ఇలా చెయ్యి, ఆ అనుభవం నీకు అర్థమవుతుంది. అది అనుభవం అర్థం అవ్వాలి అంటే నువ్వు ఈ విధంగా చెయ్యాలని వీడు చెప్పినా వాడు తెలుసుకుని అర్థం చేసుకుని కష్టే ఫలే అనేటువంటి మాటను తీసుకుని కష్టపడి మంచి పని చేస్తే ఆ కష్టం అసలు కష్టంగా ఉండదు. తర్వాత ఇష్టపడి చేస్తే ఏది కష్టం ఉండదు కదా. అట్లాంటప్పుడు ఇంకా బాధ ఏముంటుంది? ఆనందం. చేసేటప్పుడు ఆనందమే, తర్వాత ఆనందమే. అందుకని వాళ్ళు ఆనందించారు అంటే అది వాళ్ళల్లో ఉన్నది ఎవరు? పరమాత్మ. ఆ పరమాత్మ ఆనందించాడు అంటే మనకి సద్గతే కానీ దుర్గతి ఎందుకు వస్తుంది? అందుకని ప్రతి వాళ్ళలో ఆనందాన్ని మన వల్ల ఆనందాన్ని మనం చూడగలిగిన రోజున మనము సత్కీర్తిని పొందుతాము. ఆ సత్కీర్తే భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. అందుకని మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలన్నిటినీ తగ్గించుకోవాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అరిషడ్ వర్గాలు ఉంటాయి, ప్రతి మనిషిలోనూ ఉంటాయి. వాటిని జయించాలి, వాటిని అణగద్రొక్కాలి. తర్వాత వాటిని అణగద్రొక్కినప్పుడే శమదమాది గుణాలు అని పైకొస్తాయి. అవే మనకు సత్కీర్తిని తీసుకొస్తాయి. మనకి చెడుని తెచ్చిపెట్టేది వాక్కు ఒకటి. వాక్కు, ఆ వాక్కు వల్ల ఏదో అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదని. వాక్కు శుద్ధిగా ఉంటే వాడు మరి సత్కీర్తివంతుడే అవుతాడు. అంటే మోసం చేసి మంచి మాటలు మాట్లాడితే మంచి కదా, సత్కీర్తివంతుడు అవుతాడా, భగవంతుల్లో చేరతాడా అంటే అది ఎప్పటికీ కాదు. అది మోసం అవుతుంది కానీ నిజం కాదు కదా. అందుకని మంచి పనులను చెయ్యాలి. ఆ మంచి పనులకు తోడుగా మంచి భావం ఉండాలి. ఎదుటివాడు ఆనందాన్ని పొందాలి. అప్పుడే వాడు సత్కీర్తివంతుడు అవుతాడు. ఆ సత్కీర్తి మరి మంచిగా మాట్లాడితే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎవరికైనా ఒక చిన్న పని చేస్తే వాళ్ళు ఆనందిస్తారు. అటువంటి ఆనందం భగవంతుడి స్వరూపమే. భగవంతుడే అక్కడ ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అది పుణ్యం ఖాతాలో, మరి ఆధ్యాత్మిక జ్ఞానం ఖాతాలో వేస్తాడు. ఆ జ్ఞానవంతుణ్ణి చేస్తాడు, పరమాత్మ దగ్గరకు తీసుకెళ్తాడు. అటువంటి సత్కీర్తి స్వామికి ఉంది గనక ఆయన్ని సత్కీర్తి అన్నారు. మరి పరమాత్మ స్వరూపులము మానవుడు మాధవుడు అవ్వాలి గనక ఆ సత్కీర్తిని పొందాలి అంటే ఈ విధంగా నడుచుకోవాలి. నిత్యమైన సత్యమైన యశస్సు గల స్వామిని సత్కీర్తి అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు.
పరమాత్ముడు శుభ్రయశో విరాజితుడు, అంటే మంచి యశస్సుతో విరాజిల్లేటువంటి వాడు. ఆయన కీర్తి కళంకరహితమైనది, అంటే అపకీర్తి అనేది లేదు. స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా అన్నారు. అంటే కృష్ణ హృషికేశ, నీ కీర్తి చేత లోకమంతా సంతోషిస్తోంది స్వామి అని గీతా ప్రవచనం. మరి సౌశల్యాది ఉత్తమ గుణాల చేత విశిష్టమైన కీర్తి పొందిన స్వామిని సత్కీర్తి అన్నారు పరాశర భట్టరు. సత్యసంధుల వారు సామాన్యమైన అర్థంతో పాటు వామనావతారంలో కీర్తి అనే పేరు భార్య కలవాడు గనక సత్కీర్తి అని విశేషార్థం చెప్పారు. అంటే వామనావతారంలో భార్య కీర్తి అని మనకి ఈ నామం ద్వారా మనకి తెలియజేశారు. కనుక ఆయన సత్కీర్తి అనే పేరు వచ్చిందని విశేషార్థం చెప్పారు. దీనికి సంస్కృత భాగవత షష్ఠ స్కందంలోని కీర్తౌ పత్న్యాం బృహశ్లోకాస్తస్యాసన్ సౌభాగదయ అనే శ్లోకం ప్రమాణంగా ఉంది అని చెప్తున్నారు. అంటే మనం ఎక్కడా వినలేదు అనుకుంటాం కదా, అందుకని మరి సాక్షిగా ప్రత్యక్షంగా ఎక్కడ ఉంది అని పెద్దలు మనకి తెలియజేస్తారు. అంటే అది తెలుసుకుంటే అది నిజమని మనకి రూఢి అవుతుంది. అటువంటి సత్కీర్తి అయినటువంటి స్వామిని ధర్మజ్ఞులు సత్కీర్తయే నమః అని స్వామికి ప్రణామం చేస్తూ ఉంటారు. కనుక మనం కూడా ఆ సత్కీర్తి అయినటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి మాలో బుద్ధిని చక్కగా ఉత్తేజపరిచి ఆ బుద్ధిని ఉపయోగించి మంచి మార్గంలో నడిపించి యశస్సుని సత్కీర్తిని కలిగించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.